Welcome back to S G Infra. ఈరోజు మీకోసం తీసుకొచ్చాం one forty five square yards north east corner gold bit అండి. వివరాల్లోకి వెళ్లే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైతే ఫాలో చేయట్లేదో ఖచ్చితంగా ఫాలో చేయండి. instagramలో, అట్ the same time యూట్యూబ్లో SUBSCRIBE చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఎవరికైతే అవసరం ఉంటుందో, హౌజెస్ కోసం చూస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. ఈ హౌస్ వచ్చేసి Prime location Balapur దగ్గర ఉందండి. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ టూ బిహెచ్కేతో కన్స్ట్రక్షన్ చేశారండి. వెల్ కన్స్ట్రక్టెడ్ హౌస్ అండి. చాలా నీట్గా వచ్చింది వర్క్ అనేది కూడా. ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ మీరు చూసుకోవచ్చు వీడియోలో. ఇది వచ్చేసి మనకు front and side, north side and east side thirty feet road అనేది కూడా ఉంటుంది. అండ్ వెంచర్ కూడా మంచి డెవలప్డ్ వెంచర్ అండి. మనకు వచ్చేసి ఆర్సీఐ మెయిన్ రోడ్ అనేది జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. డైమెన్షన్స్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉంటాయండి. ఇది వచ్చేసి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అండి, స్లైట్ నెగోషియబుల్. అండ్ ఈ ఇల్లు మీ సొంతం చేసుకోవడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.